బెత్లెహేములో నజరేతు ఊరిలో, బెత్లెహేములో నజరేతు ఊరిలో, వాక్యమే శరీరధారియై వచ్చిన, వాక్యమే శరీరధారియై వచ్చిన.
రాజాది రాజును చూడమురారండి, బాలుడైన యేసును చూడమురారండి. రాజాది రాజును చూడమురారండి, బాలుడైన యేసును చూడమురారండి.
యేసయ్య ముద్దు నుండి చిగురు పుట్టెను, యూదారాజుగా భువిలో ఉదయించెను. యేసయ్య ముద్దు నుండి చిగురు పుట్టెను, యూదారాజుగా భువిలో ఉదయించెను. యోనా కంటే శ్రేష్ఠుడు, యోహాను కంటే దీనుడు. యోనా కంటే శ్రేష్ఠుడు, యోహాను కంటే దీనుడు. నరుడిగా వచ్చెను ఇలలో జన్మించెను, నరుడిగా వచ్చెను ఇలలో జన్మించెను. పశువుల శాలలో పవళించెను, పశువుల శాలలో పవళించెను. గనులు జ్ఞానులు యేసును చూచి బంగారు సామాని బోళము దించి. గనులు జ్ఞానులు యేసును చూచి బంగారు సామాని బోళం ఉంచి. పరలోక సైన్య సమూహము పాటలు పాడి సంతోషించి, పరలోక సైన్య సమూహము పాటలు పాడి సంతోషించి, చూచిన యేసును ఇలలో ప్రకటించెను, చూచిన యేసును ఇలలో ప్రకటించెను. రక్షకుడు మన కొరకు పుట్టినాడని, రక్షకుడు మన కొరకు పుట్టినాడని. బెత్లెహేములో నజరేతూరిలో వాక్యమే శరీరధారియై వచ్చిన, వాక్యమే శరీరధారియై వచ్చిన. రాజాది రాజును చూడమురారండి, బాలుడైన యేసును చూడమురారండి. రాజాది రాజును చూడమురారండి, బాలుడైన యేసును చూడమురారండి.